ఓం నమ శివాయ. Welcome to Radha's Inventory. ఈరోజు కార్తీక పురాణం 19వ అధ్యాయము. విష్ణువు చాతుర్మాస్య వ్రతమును అనుగ్రహించుట. మహామునులారా, చాతుర్మాస్య వ్రతాన్ని గురించి సవివరంగా తెలియచేస్తాను, వినండి. శ్రీ లక్ష్మి శ్రీమన్నారాయణులు దగ్గరికి దేవర్షి అయిన నారదుడు వచ్చాడు. వినయ విధేయతలతో, భక్తి ప్రవర్తలతో, ముకుళిత హస్తాలతో నమస్కరించి నిలబడ్డాడు. శ్రీహరి చిరునవ్వులు చిందిస్తూ నారద క్షేమమా అని ప్రశ్నించాడు. మూడు లోకాలు ఏ విధంగా ఉన్నాయని అడిగాడు. మునులు జనులు మంచి పనులు చేస్తూ మంచి ప్రవర్తనలతో అలరారుతున్నారా అని ప్రశ్నించాడు. నారదుడు, ఓ ముకుంద, లక్ష్మీవల్లభ, లోక సంరక్షక, నీకు తెలియని విషయాలు ఏముంటాయి చెప్పు. అయినా నువ్వు అడుగుతున్నావు కనుక విన్నవించుకుంటున్నాను. లోకంలో మానవులంతా ఎవరి పనులు బట్టి వాళ్ళు తిరుగుతున్నారు. చేయవలసిన పనుల పట్ల శ్రద్ధ లేకుండా ఉంది. పుణ్యవ్రతాలు చేసేవారు కూడా వాటిని నిర్విఘ్నంగా పూర్తి చేయలేకపోతున్నారు. ఇతరులను నిందించడం, అహంకారం బాగా పెరిగిపోయినాయి. తినకూడని పదార్థాలైన మధు మాంసాలు పట్ల మోజు కలగటంతో హింసలు చేస్తున్నారు. చేయరాని దుష్కృత్యాలను చేస్తున్నారు. అటువంటి వారిని ఉద్దేశించి కాపాడవలసిన వాడవు నువ్వే కదా జగద్రక్షక అంటూ లోకరీతిని అంతటిని వివరంగా చెప్పాడు నారదుడు. నారదుడు చెప్పినదంతా విన్న శ్రీ మహావిష్ణువు లోకాలను సంరక్షించడం కోసం, ధర్మాన్ని సముద్ధరించడం కోసం లక్ష్మీ సహితుడై భూలోకానికి వచ్చాడు. పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు, మహర్షులు ఆశ్రమాలు తిరుగుతున్నాడు. అసలు రూపంలో కాకుండా ముసలి దంపతుల రూపంలో తిరుగుతున్న ఆ లక్ష్మీనారాయణను కొందరు నిరసిస్తున్నారు. మరికొందరు గౌరవించి ఆదరించి అతిథ సత్కారాలు చేస్తున్నారు. అసలు వీళ్ళని పట్టించుకోకుండా వాళ్ళు పనుల్లో వాళ్ళు లీనమైపోయారు ఇంకొందరు. ఈ విధంగా ప్రజలు అనేక రకాలుగా తిరగడం చూసి రమామాధవులు ఋష్యాశ్రములను బయలుదేరారు. అలా ప్రయాణిస్తూ మహర్షులను సందర్శిస్తూ నైమిశారణ్యానికి చేరుకున్నారు. సూత శౌనకాది మహర్షులు ఆ వృద్ధ దంపతులను శ్రద్ధలతో ఆరాధించారు. వారిలో జ్ఞానసిద్ధుడనే యోగి పుంగవుడు ఉన్నాడు. ఆ యోగీశ్వరుడు, ఓ ఋషికేశ, మాధవ, మధుసూదన, హే పుండరీకాక్ష, ఈనాటి మీ రాకతో మేము మా ఆశ్రమమును పవిత్రులమై ధన్యత చెంది తరించాము. ఓ చరాచర జగన్నాటక సూత్రధారి పరంధామ, లోకాలన్నీ అతలాకుతలమైపోతున్నాయి, సత్కర్మలకి దూరమైపోతున్నాయి, ధర్మగ్లానికి గురి అవుతున్నాయి. ఓ లోకరక్షక, లోకాలను తరించే ఉపాయాన్ని ఉపదేశించు అని వేడుకున్నాడు. శ్రీమన్నారాయణుడు, జ్ఞానసిద్ధ, కోరుకోవలసిన కోరికనే కోరుకున్నావు. లోకాన్ని ఉద్ధరించాలనే ధ్యేయంతోనే నేను లక్ష్మితో కలిసి భూలోకానికి వచ్చాను. లోకశ్రేయస్సు ధ్యేయంగా పెట్టుకున్నందుకు గాను నేను నీకు రెండు వరాలను ఇస్తాను, కోరుకోమన్నాడు శ్రీహరి. జ్ఞానసిద్ధుడు, దేవదేవ, ప్రాపంచిక వ్యామోహాలకు అతీతంగా తిరగలేకపోతున్నాను కనుక పరంధామ, నీ యందు మనసును లగ్నమై ఉండేటట్లు అనుగ్రహించమని మొదటి వరంగా కోరుకున్నాడు. అనుగ్రహిస్తున్నాను పరంధాముడు రెండో వరం కోరుకున్నాడు ఆపదోద్ధారకుడు. దురాచారములు, పాపకర్మలు, స్వార్థ చింతనలు ప్రజల్లో బాగా పెరిగిపోయినాయి కనుక అవి తొలగిపోయి ప్రజలు ధర్మచింతనులై ప్రవర్తించడానికి అనుకూలత కలిగించగల వ్రతాన్ని దేనినైనా అనుగ్రహించు అని రెండవ వరంగా కోరుకున్నాడు. జ్ఞానసిద్ధుని కోరికను విన్న లోకరక్షకుడు, నీ కోరికను సిద్ధింపజేయగల ఒక వ్రతాన్ని అనుగ్రహిస్తాను. దీనివల్ల ప్రజల్లో జాగరూకత కలుగుతుంది, నిశ్చలత ఏర్పడుతుంది, నిర్మలత్వం లభిస్తుంది. ఆషాఢశుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు 4 నెలలు లక్ష్మీ సహితుడనై నేను పాలకడలిలో పవళింపు ఉంటాను. నాకు నిద్ర సుఖాన్ని కలిగించే ఈ కాలమంతా ప్రజలు మెలకువగా మసులుకోవటానికి నేను చెప్పే వ్రతం సహాయపడుతుంది. ఈ వ్రతం నాకు అత్యంత ప్రీతిపాత్రమైనది. నియమనిష్టలు పాటిస్తూ ఈ 4 నెలలు చేసే వ్రతాన్ని చాతుర్మాస్య వ్రతం అంటారు. ఈ వ్రతం ఆచరించడం వల్ల జనుల పాపాలు నశించి తరిస్తారు. జరభారం, ఆరోగ్యభంగం, అనారోగ్యాలు, జన్మ వలన కలిగే బాధలు ఏవీ ఉండవు. పుణ్యప్రదాయకమైన ఈ వ్రతదీక్ష చేపట్టిన వాళ్ళు ఆషాఢశుద్ధ దశమి నుండి తరువాత నెలలో శ్రావణ శుద్ధ దశమి వరకు శాకము, ఆ తర్వాత శ్రావణ శుద్ధ దశమి నుండి భాద్రపద శుద్ధ దశమి వరకు పెరుగు, భాద్రపద శుద్ధ దశమి నుండి ఆశ్వీజ శుద్ధ దశమి వరకు పాలు, ఆశ్వీజ శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ దశమి వరకు పప్పు దినుసులు వదిలిపెట్టాలి. క్రమక్రమంగా నేను చెప్పిన వాటిని ఒక్కొక్కటి వదిలిపెడుతూ పరిమితమైన ఆహారాన్ని తీసుకుంటూ పూజా పునస్కారాలతో ఈ 4 నెలలు కాలం భక్తి తత్పరులై నన్ను సేవిస్తూ ఉండాలి. ఆ విధంగా నన్ను సేవించేవారికి నేను ముక్తిని ప్రసాదిస్తాను. నాకు నిద్ర, మెలకువ, సుషుప్తి అనే 3 అవస్థలు లేవు. వీటికి అతీతుడను నేను. భక్తుల నిద్ర పరిశీలనమే నాకు నిద్రావస్థ. కనుక ఓ జ్ఞానసిద్ధ, నేను ఈ 4 నెలలు నిద్ర నెపంతో పడుకున్న భక్తి గల వాళ్ళు పరిశీలిస్తూనే ఉంటాను. 3 కాలముయందు నన్ను స్తుతించే వాళ్ళకి, నిశ్చలమైన మనస్సుతో క్రమం తప్పకుండా నన్ను పూజించే వాళ్ళకి నేను ప్రసన్నుడనవుతాను అని ప్రబోధించాడు. శ్రీహరి వైకుంఠానికి వెళ్ళి శేష తల్పం మీద శయనించి ఉన్నాడు. పాపాత్ములు, దుర్మార్గులు ఈ వ్రతం వల్ల మంచి ప్రవర్తన గలవారవుతారు. అన్ని కులాల వారు ఈ వ్రతాన్ని చేయవచ్చు. ఈ వ్రతాన్ని నిందించిన, నిరసించిన గోహత్య మహాపాతకాన్ని, జన్మజన్మల సురాపానం చేసిన దోషాన్ని పొందుతారు అని అంగీరస మహర్షి వివరంగా చెప్పాడు. ఆచార ప్రభువో ధర్మ ధర్మస్య ప్రభురుచ్యతః అన్నట్లుగా మనం చేయవలసిన ఆచారములు, పనులు, ధర్మములు నిర్దేశించినది, వాటికి ప్రభువైనది పరమాత్మ. కనుక ఆయా కాలముయందు ఆయా ధర్మముల గురించి సన్మార్గాలు ఇవ్వాలి. చిన్ని నా పొట్టికి శ్రీరామ రక్ష కాకుండా లోకా సమస్త సుఖినో భవంతు అన్న భావంతో ఉంటే జ్ఞానసిద్ధి వలె భగవంతుని దర్శనం, ఆయన అనుగ్రహాలు పొందవచ్చు అని గ్రహించాలి. 19వ రోజు పారాయణము సమాప్తము. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. భగవద్గీత 12వ అధ్యాయం 15వ శ్లోకం. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగైః ముక్త యశ్చ మే ప్రియః. లోకమున ఎవరికిని ఉద్వేగము కలిగింపని వాడను, ఎవరి వలను తాను ఉద్వేజితుడను కానివాడను, హర్షము, ఈర్ష, భయము, ఉద్వేగము మున్నగు వికారములు లేనివాడను అగు భక్తుడు నాకు ప్రియుడు. Please like, share, subscribe.